ఒక సుందరమైన అడవిలో పులి, గాడిద, మేకపిల్ల, కాకి అనే నలుగురు జంతువులు నివసించేవి. అవన్నీ తమ తత్వాలకు తగ్గట్టుగా ఉండేవి. పులి బలంగా ఉండేది, గాడిదేమో కష్టపడేది, మేకపిల్లేమో కొంచెం తెలివి తక్కువగా ఆలోచించేది, కాకి మాత్రం తెలివిగా వ్యవహరించేది. ఒకరోజు ఆ అడవిలో భారీ వర్షం కురుస్తోంది. వర్షానికి మేకపిల్ల అలా పోతూ పోతూ ఒక పెద్ద మడుగులో చిక్కుకుపోయింది. దానిని తనకు తాను కదిలించుకోలేక బెంగతో కేకలు వేస్తూ ఉండిపోయింది. అది చూసిన గాడిద వెంటనే తన పనిని ఆపేసి మేకపిల్ల దగ్గరకు పరిగెత్తు వచ్చింది. నేను నీకు సహాయం చేస్తాను అని చెప్పింది. మేకపిల్లేమో తేలడానికి చాలా కష్టపడింది, కానీ తన ఒంటరి శక్తి సరిపోలేదు. ఇదంతా కాకి ఆకాశం నుండి గమనించి అది వెంటనే పులి దగ్గరికి వెళ్ళి మేక అన్నట్టు మరిచాను పిల్లలు, మీకు నేను చెప్పే కథలు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తూ ఉండండి. నేను మీకు మరిన్ని కొత్త కథలు చెప్తూ ఉంటాను, సరేనా?